హాయ్ అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు నేను మా మిన్నుకి మింటుకి కృష్ణ రాధ గెటప్ వేయాలనుకుంటున్నా. నేను ఇప్పుడే షాప్కి వెళ్ళి సామాన్ తెచ్చుకున్నా. ఇది డ్రెస్ మా మింటు కోసం, ఇది మా మిన్ను, ఇదేమో మా మింటుకి. మా మింటుని ready చేస్తున్నా నేను ఇప్పుడు. ఫస్ట్ టైం నేను మా మింటుని కృష్ణుడు గెటప్ వేయడం, కృష్ణుడిలా ready చేయడం. మొత్తానికి మా మిన్ను రెడీ అవ్వడానుకున్నా, కానీ మంచిగానే ఏడవకుండా రెడీ అయిపోయిండు. కాకపోతే కమ్మలు పెట్టేటప్పుడు ఫుల్ ఏడ్చిండు. అది ఒత్తుడు కమ్మలు కాబట్టి ఫుల్ ఏడ్చిండు. నాకైతే ఫుల్ బాధ అనిపించింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఏడుస్తున్నాడో. తర్వాత డ్రెస్ వేస్తున్నా మా మింటుకి. డ్రెస్ కూడా మంచిగానే వేయించుకున్నాడు. నేను ఎప్పుడు రెడీ చేయలేదు కదా, నాకు అంత తొందరగా రెడీ చేద్దాం అనుకున్నాం, కానీ మొత్తం లేట్గానే అయిపోయింది. మా మింటేమో మమ్మీ కొమ్మలు పడ్డది నాకు వెయ్యి, ఎలాగైనా వెయ్యి కమ్మలు వెయ్యి అని అంటున్నాడు. కానీ అదేమో ఉండట్లేదు, అది ఇరిగిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాక కొంచెం బొట్టు ఉంటే ఆ బొట్టు పెట్టేసిన. ఇక మా మింటు ఫైనల్ లుక్ ఎట్లుంది, మీకు నచ్చిందా మా మింటు ఫైనల్ లుక్? నాకైతే బాగా నచ్చేసిండు మా మింటుగాడు. ఫోటోలు వీడియోస్ అవన్నీ మంచిగానే దిగిండు. మా మిన్ను కూడా రెడీ చేద్దామని రెడీ చేస్తే తనేమో ఫుల్ ఏడ్చేసింది. అవన్నీ పెట్టేసరికి తల మీద ఏదైనా పెడితే ఫుల్ ఏడుస్తుంది. ఫొటోస్ వీడియోస్ తీద్దామనుకుంటే ఫుల్ ఏడ్చేసింది. అందుకే ఒక 2 ఫోటోలే దిగింది తను, వీడియోలు అవి ఏం దిగలేదు. కానీ మా మింటైతే మస్తుగా రెడీ అయ్యిండు, ఏం అల్లరి చేయలేదు.
I begin to I begin to.
It's so special. Boy.